ప్రభువైన యేసుక్రీస్తు నామమున నా ప్రియమైనటువంటి మిత్రులకు, సహోదర సహోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. కొంతమంది యేసుక్రీస్తును గూర్చి చాలా తప్పుడు అవగాహన కలిగి ఉన్నారు. కొంతమంది అయితే యేసుక్రీస్తు దేవుడు కాడు అని బోధించేవారు చాలామంది. అందులో కొంతమంది ప్రమోట్ అయ్యారు, దేవుడు అని చెప్పడం మొదలెట్టారు. అయ్యో, ఇంతకాలం దేవుడు కాడన్నాము, వీరి మాటలు అర్థమైపోయాయి, దేవుడు అని అర్థమైపోయింది కనుక దేవుడు అని చెప్పకపోతే తప్పని దేవుడు అని ఒప్పుకున్నప్పటికీ లోపల ఈగో హట్ అయి దేవుడే కానీ ఆరాధన పాత్రుడు కాడు అనేవారు. ఆ తర్వాత ఏమైంది, ఆరాధన పాత్రుడు అని అర్థమైంది. అయిన తర్వాత ఆరాధన పాత్రుడే కానీ ఆయన కోరలేదు. తండ్రి తనను ఆరాధించమన్నారు, యేసు ప్రభు కూడా తండ్రిని ఆరాధించమన్నాడు కనుక ఆరాధన పాత్రుడే కానీ ఆరాధించము అని చెప్తా ఉన్నారు. చాలా సంతోషము. దేవుడు కాదన్న దగ్గర నుంచి దేవుడని, ఆరాధనకు పాత్రుడు కాడన్న దగ్గర నుంచి ఆరాధన పాత్రుడని, పాత్రుడే కానీ మేము ఆరాధన చేయమని అంటున్నారు. అది కూడా కాస్త మానేసేసి ఆరాధన చేస్తాము, యేసుక్రీస్తు ద్వారా తండ్రికి చేసే ఆరాధన ప్రభువు కూడా చెందుతుందని ఒప్పుకోండి, పని అయిపోతుంది. <laughs> యేసుక్రీస్తు ద్వారా తండ్రికి చేసే ఆరాధన ప్రభువునకు కూడా చెందుతుంది అనే సంగతి మీరు ఒప్పుకుంటే మరి ప్రాబ్లం ఉండదు. కానీ ఇది ఇగో ఉంది కదా, ఇగో, ఆ ఇగో అనేటి ఒకటి ఉంచండి, అది రానివ్వదు. ఆ కోణంలో వాక్యాలు వెతుక్కుని వారి సిద్ధాంతాన్ని బలపరచుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వారు చెప్పే రకరకాల విషయాలు కొన్నిటిని క్లుప్తంగా ప్రస్తావిస్తాను, అవసరమైతే బ్రాడ్గా కూడా చెప్తాను. యేసుక్రీస్తు తను తాను తగ్గించుకున్నాడు, తానే స్వయంగా తగ్గించుకున్నాడు, ఆయన తనకు తానే తగ్గించుకున్నాడు, ఎవ్వరు ఆయన తగ్గించరు అని చెప్తూనే వీరు తగ్గిస్తున్నారు. ఎప్పుడు తగ్గించుకున్నాడండి యేసు ప్రభు? భూమి మీదకి వచ్చినప్పుడు కొద్ది కాలం కోసం. పాపం వీరు ఇంకా తగ్గించుకునే నరుడుగానే ఉన్నట్టుగా, నరావతారములు ఉన్నట్టుగా ఫీల్ అయిపోయి దైవత్వాన్ని సంపూర్తిగా వీరు ఇవ్వలేకపోతున్నారు. మీరు ఇచ్చేది కాదు, కానీ మీరు ఇవ్వట్లేదు, మీ మనసులో చోటు ఇవ్వట్లేదు. వారు ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5 నుంచి 8 వరకే కాస్త అర్థం చేసుకుని చదివి 9, 10, 11 వచనాలు మాత్రం ఎందుకో కాస్త వెనక్కి పెడుతున్నారు. 6 నుంచి చదువుతున్నాను, ఫిలిప్పీ 2:6 నుంచి. ఆయన దేవుని స్వరూపము గలవాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని, అంటే మొదట దేవునితో సమానంగా ఉన్నాడు గాని దాన్ని విడిచిపెట్టి వచ్చాడు. సమానం అంటే దేవునికి అంటే తండ్రికి కుమారునికి అక్కడ నిత్యత్వములో తేడా లేదు, సమానం. మన వాక్యము నమ్మాలి కదా, గ్రహించాలి కదా. ఓకే. మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకొనెను. మరియు ఆకారముతో మనుషుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను. Okay, right. అందుచేత నుంచి మనం అర్థం చేసుకోవాలి, ఎందుకంటే అవన్నీ గతించిపోయాయి. 8 వచనాలు గతించిపోయాయి అని జరిగిపోయాయి. 9 నుంచి మనం చదువుదామండి. ఇప్పుడు ప్రస్తుతం అది. అందుచేత పరలోకముందు ఉన్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమును వంగునట్లు. మీరు వంగుతుందా? రాజునే వంగుతుందండి, దేవుడని వంగుతాడు. మరి దేవుడని చెప్తారు మీరు. ఆయన దేవుడు 100% దేవుడు అని చెప్తున్నారు మీరు. కానీ దేవుడే కానీ రాజునే వంగుతుంది అంటున్నారా? ఇదేమి కర్మండి బాబు. మీ మనసు సత్యాన్ని అంగీకరించలేకపోతుంది ఎందుకు? ప్రతివాని మోకాలు యేసునామమున వంగాలి. ఎలా వంగాలి? రాజనా అంటే యేసుప్రభు రాజా? ఓకే, రాజే. మరి యెహోవా రాజు కాదా? యెహోవా రాజు అని అన్ని రెఫరెన్స్ చూపించాలి. యేసుక్రీస్తు ఏ రాజు అంటాడు? రాజును స్తుతించే సిస్టమ్ ఒకటి, విధానం ఒకటి వారికి యూదులకు ఉంటుందండి. ఎవరో వచ్చి యోవాబు అనేవారు ఎవరో వచ్చి దావీదుకు మొక్కారు, అలాంటిది ఇదంట. అంటే యేసుక్రీస్తు భౌతిక రాజుతో మీరు పోలుస్తున్నారా? ప్రభు యేసుక్రీస్తు భూ సంబంధం రాజు అనుకుంటున్నారా మీరు? ఎందుకు ప్రభువుని అంతగా తగ్గిస్తారండి? ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? ఏ సింహాసనములో కూర్చొని తండ్రి లోకాన్ని ఏలుతున్నాడో అదే సింహాసనములో ఎడం పక్క కాదండి, కుడి పక్కన కూర్చున్నాడు, రైట్ హ్యాండ్ యేసుక్రీస్తు. అందుకని సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని చెప్తుంది రోమా 5:9. ఈ విషయాలు మీరు ఎందుకు పరిగణన తీసుకోవట్లేదు? సర్వాధికారి అయిన దేవుడై ఉండి ఎవరు? యేసుక్రీస్తు.
నిరంతరం స్తోత్రార్హుడు. ఆయన భౌతిక రాజుని అనుకుంటే తప్పండి. భౌతిక రాజులతో మీరు పోల్చుతున్నారు, చాలా తప్పు చేస్తున్నారు. ఆనాడు ప్రభు తగ్గించుకున్నాడని నీ కొరకు నా కొరకు ఇప్పుడు మీరు ఇంకా తగ్గిస్తూ ఉంటారా? తండ్రి దేవుడు హెచ్చించాడు కదా. పరలోకముందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసు క్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లును. ఏ ప్రభువు? భూలోకం ఏలే ప్రభు అనుకుంటున్నారా? దేవుడు ఆయన అధికముగా హెచ్చించి, మామూలు హెచ్చించి కాదు, అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. ప్రియులారా, యేసుక్రీస్తు విషయంలో క్లారిటీకి రండి. మొట్టమొదట ఆదికాండము 1:26 నేర్చుకోండి. ఆదికాండం 3:22 నేర్చుకోండి, అర్థం చేసుకోండి. ఆదికాండము 11:8 నుంచి 10 వచనాలు, ముఖ్యంగా 7వ వచనం నేర్చుకోండి. యేసుక్రీస్తు నిత్యత్వములో ఏమై ఉండేవాడు, తర్వాత ఏమై ఉన్నాడు, కొద్ది రోజుల కోసము, ఇప్పుడు నిత్యత్వంలో ఏమై ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు, ఒకసారి అర్థం చేసుకోండి. ఒకసారి ఒక మాట చదువుదాం అనుకుంటున్నాండి, అది దయచేసి మీరు వినాలని కోరుతున్నాను. ప్రకటన గ్రంథము 5:11, మరియు నేను చూడగా సింహాసనమును, అంటే ఎన్ని సింహాసనములు కాదు, సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. సింహాసనముంది, సింహాసనములు కావండి, సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రె పిల్ల అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. ఓకేనా? నెక్స్ట్ 13, అంతటా వాళ్ళు చెప్తుంటే ఏం జరిగింది? అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము, ఎంటైర్ క్రియేషన్ అనగా వాటిలోని సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని కుడి పార్శ్వన ఎవరున్నారు? గొర్రెపిల్ల. గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాకని చెప్పుట వింటిని. ఆ సింహాసనం మీద ఎవరున్నారు? కుడి పార్శ్వన ఎవరున్నారు? చాలా రెఫరెన్సెస్ ఉన్నాయి. తండ్రి కుడి పార్శ్వన ఉన్నాడు ఆయన యేసుక్రీస్తు. తర్వాత చూసినట్లయితే ఆఖరి వచనము, ఆ నాలుగు జీవులు ఆమేనని చెప్పగా పెద్దలు సాగిలపడి నమస్కారం చేసిరి. ఎవరు చేశారు? ప్రతివాని మోకాలు వంగే నామము ఎవరిది? యేసుక్రీస్తు పరలోకములో స్తుతింపబడుతున్నాడు, ఆరాధింపబడుతున్నాడు. ఎప్పుడు? నిత్యత్వములో ఆది నుంచి దేవునితో సమానుడై ఉన్నాడు. ఇప్పటికీ సమానంగా ఉన్నాడు. మధ్యలో కొద్ది కాలం వచ్చి భూమి తగ్గించుకుంటే తగ్గించుకున్నాడు కాబట్టి మేము ఆరాధన చేయము, ఆయనకి యోగ్యత లేదు, ఆయన పాత్రుడు కాడు, సంథింగ్ ఏదో ఇలాంటి మాట్లాడుతున్నారు. యోగ్యుడే కానీ యోగ్యత లేదు. ఏం ఆలోచిస్తున్నారండి మీరు? యేసుక్రీస్తు లేకుండా నీవు లేవు, నేను లేను. యేసుక్రీస్తు లేకుండా సంఘం లేదు. యేసుక్రీస్తు లేకుండా రక్షణ లేదు. యేసుక్రీస్తు లేకుండా ఎవరు పరలోకానికి వెళ్ళరు. క్రీస్తు ద్వారా ఫస్ట్ ప్రభువు, నెక్స్ట్ తండ్రి. తండ్రి వద్ద చేరడానికి తండ్రి చాలా గొప్పవాడని ప్రభు చెప్పాడు. సమానుడై ఉండుకుని ఎందుకు చెప్పాడు? తగ్గించుకున్నాడు. యోహాను సువార్త 5:18 చూద్దాం ఒకసారి, ఏమన్నారు చూద్దాం. ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన స్వంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసిరి. దేవునితో సమానునిగా భూమి మీద ప్రభు చేసుకున్నాడు. సమానుడని ఫిలిప్పీ 2:8 చెప్తా ఉంది. ఆయన సమానుడే. వాళ్ళకి అర్థం కాలేదు యూదులకి. నీకు అర్థమైంది కదా? సమానుడని అర్థమైందా? కానీ సమాన గౌరవం మాత్రం ఇవ్వము. అర్థమైందిగా ఇవ్వము అంటే అది మీ దరిద్రం అనుకోవాలో మీ ఏమనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి తండ్రి అయిన దేవుని ప్రభుని యేసుక్రీస్తు ద్వారా ప్రతి క్రైస్తవుడు అంటే చర్చ్ ఆఫ్ క్రైస్ట్, క్రీస్తు సంఘస్థులు ఆరాధిస్తున్నారు. ఆ ఆరాధనలో ఆరాధనలో ప్రభు ఆరాధింపబడుతూ ఉన్నాడు. ఆయన మొదటి నుంచి ఆరాధింపబడుతున్నాడు. జ్ఞానులు వచ్చారు, రాజులు వచ్చారు. అక్కడ యూదులకు హేరోదు రాజు కాదు, ఆయన మొక్కొచ్చు కదా, ఈయనకెందుకు మొక్కారు? భౌతిక రాజులు మొక్కారా జ్ఞానులు? అది మనలాంటి అజ్ఞానుల వాళ్ళు భౌతిక రాజులు మొక్కలేదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైన కాదని ప్రభు పిలాతుతో మాట్లాడిన సంగతి యోహాను 18:36 అర్థం చేసుకోండి. కాబట్టి యేసుక్రీస్తును భౌతిక రాజులా చిత్రీకరించడము, ఇంకా తగ్గించుకునే భూమి మీద ఉన్నాడని ఫీలింగ్లు విడిచిపెట్టి మీరు బయటికి రావాలని కోరుతున్నాను. అందరికీ వందనములు.